జగన్మోహన్ రెడ్డి, నీకు కండ్లు ఉండాయా లేదా మాకైతే అర్థం కావడం లేదు. ఇన్నాళ్ళ నుంచి 26 రోజుల నుంచి మేము చేస్తున్నా కానీ నీకు అర్థమవుతుందా లేదా, నీకు బుర్ర ఉందా లేదా అని మేము ఈరోజు అందరూ మా అంగన్వాడీల సమక్షంలో నిన్ను అడుగుతున్నాము. మమ్మల్ని ఎన్ని చిత్రహింసలు పెట్టినా మేము ఎప్పుడు తగ్గకోకుండా ప్రతి ఒక్కటి రాత్రిలో అడిగి మాకు రిపోర్ట్లు అడిగినా కూడా మేము ఇచ్చుకుంటూ వచ్చినాము. ఈ రోజు నువ్వు జీవో పాస్ చేస్తావా? నువ్వు ఎలా జీవో పాస్ చేస్తావయ్యా? ఏమన్నా నువ్వు ఇచ్చినావా మాకేమన్నా జీతాలు, ఉద్యోగాలు ఏమన్నా నువ్వు ఇచ్చినావా మాకేమన్నా? 40 ఏళ్ళ నుంచి మేము చేస్తా వచ్చినాము. ఆ రోజుల్లో కూడా నువ్వు ఇచ్చినావా? ఈ రోజు తీసేయడానికి నీకు ఏం హక్కు ఉందని మేము అడుగుతున్నాం. ఈ రోజు మాకు ప్రత్యామ్నాయంగా జీవో పాస్ చేసి తెలిసినప్పుడు మాకు జీతాలు పెంచడం నీకు తెలీదా అని అడుగుతున్నాము. నీ తల్లిని నీ చెల్లిని ఇంట్లో నుంచి తరిమేసిన వానికి మా ఆడవాళ్ళ బాధలు ఏం తెలుస్తున్నాయని కూడా అడుగుతున్నాం మేము. ఈ రోజు మాకు ప్రత్యామ్నాయంగా నువ్వు ఎట్లయితే నువ్వు వేరే వాళ్ళని తీసుకోవాలని చూస్తున్నావో, రాబోయే ఎలక్షన్లో గుర్తు పెట్టుకో, రాబోయే ఎలక్షన్లో మా అంగన్వాడీలో చెయ్యి పడిందంటే నువ్వు రాబోయే ఎలక్షన్లోనే కాదు, నువ్వు why not 175 అని అంటున్నావు కదా నినాదం, ఆ నినాదం గుర్తు పెట్టుకో. ఈ రోజు మా అందరి చెయ్యి పడిందంటే నువ్వు ఇంకో జన్మ ఎత్తినా కానీ ఇంకా సీఎం కావు. ఆ రోజు మేము రావాలి జగన్, కావాలి జగన్ అని చెప్పేసి మేము ఓట్లు వేసినాము కాబట్టి నువ్వు గెలిచినావు. అదే మేము ఓట్లు కానీ వేయకపోయి నింటేనా నువ్వు ఏమైందివో ఆలోచన చేసుకో. ఇప్పటికీ పాదయాత్రలు చేస్తూ తిరుగుతూ ఉండేవానివి. మమ్మల్ని నమ్మించి మోసం చేసినావు. ఆడవాళ్ళని ఎవడైతే ఆడవాళ్ళ ఉసురు పోసుకుంటాడో వాడు బాగుపడినట్టు చరిత్రలో లేదు, ఇకమై కూడా ఉండదు. అది కూడా గుర్తుపెట్టుకో. ఇంత.